Sometimes in life, the most spiritual solution that you can ever have, sometimes the most spiritual solution you can ever have in your life is to just take rest. Just take rest. Just have some sleep. Just sleep. ఒక దైవజనుడు ప్రియులారా, దీన్ని ఇంకా కూడా కొద్ది ముందుకెళ్ళి అంటాడు, నువ్వు నిద్రపోతే చాలు, దేవుడు నీ కొరకు ఎంత గొప్ప కార్యాలను చేస్తాడు. కొన్నిసార్లు మనం కంటిన్యూ నిద్రపోలేకపోతాం. దేవదూత వచ్చి ఏదేదో ఆత్మీయంగా ఇది చేసి అది చేసి వాక్యం చెప్పి బలపరచట్లా, కొద్దిగా అన్నం పెట్టి బలం ఇస్తూ ఉన్నాడు. Amen. Praise the Lord. Sometimes the most spiritual solution for your problem is to take rest. Just relax. అందుకని యేసుక్రీస్తు అన్నాడు, ప్రేమ దేవుని బిడ్డ గుర్తుందా శిష్యులందరితో, come and rest a while with me. రండి నాతో కలిసి మీరు కొంచెంసేపు విశ్రాంతి తీసుకునండి, సేద తీరండి. Because in life when you get burnt out, when you keep on doing things in life, you will be tired and you cannot see things clearly. You need rest. అందుకనే ప్రియులారా, పాస్టర్స్ కానీ, దైవజనులు కానీ, సేవకులుగా ఉన్నవారు కానీ, దేవుని పరిచర్యలో ఉన్న వారికి చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము taking rest. Very important. Even for a believer who is so struggling in life, you need to take rest and just give things into the hands of God. దేవా, నీ ఇష్టం, నువ్వేం చేస్తావు చేయి, మాత్రం పడుకుంటున్నా. నువ్వు పడుకుని లేచిన తర్వాత దేవుడు నీకు ఎంతో బలం ఇచ్చింటాడు. నువ్వు పడుకుని లేచిన తర్వాత దాదాపుగా చాలాసార్లు మన సమస్యలకు జవాబులు దేవుడు రెడీగా పెట్టి ఉంటాడు. హల్లెలూయా, ఆమేన్. అట్లానే ఎప్పుడు పడుకుంటూ ఉండబాకండి. పడుకోవటానికి విశ్రాంతి తీసుకున్న తేడా కదండి. రెస్టింగ్ కాన్ఫిడెన్స్ కదా, రెస్టింగ్ ఇన్ the lord. పడుకోవడం నిద్రించడం అని కాదు. ఏలియాకు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి యొక్క సొల్యూషన్ ఇస్తున్నాడు. Elijah, I think you need rest. You need little food and rest. మంచి విశ్రాంతిని ఇస్తున్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఇవి అవసరమైన విషయాలుగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. Sometimes taking rest is the most spiritual solution. Sometimes the most spiritual solution is a physical one actually. Spiritual solutions కొన్నిసార్లు ఫిజికల్గా కూడా ఉంటాయి ప్రియమైన దేవుని బిడ్డలారా.